అత్యుత్తమ ఆత్మ ప్రయాణం యొక్క పరివర్తన, నమ్మశక్యం కాని అనుభవం. ప్రసాద్ భరద్వాజ. ఆత్మ ప్రయాణం గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? గతం యొక్క పాశాలు మరియు అనుభవాలను తనతో పాటు మోసుకెళ్లే ఒక రహస్య మార్గం ఇది. ఒక జీవితకాలం నుండి మరొక జీవితకాలం వరకు పట్టవచ్చు. ఇది మరెక్కడా లేని విధంగా పరివర్తన, సమయం మరియు స్థలాన్ని అధిగమించే పెరుగుదల మరియు జ్ఞానోదయం యొక్క ప్రయాణం. మీరు మీ గురించిన లోతైన సత్యాలను వెలికితీసే ఒక ప్రయాణాన్ని ప్రారంభించడాన్ని ఊహించుకోండి. ఈ ప్రయాణానికి మీరు మీ ఆత్మ యొక్క ఉద్దేశ్యంతో నిరంతరం అనుసంధానించుకోవాలి. అది మీ నిజమైన సామర్థ్యాన్ని వెలికితీస్తుంది. దీనినే స్వీయఆవిష్కరణ మరియు స్వీయ సాక్షాత్కార ప్రయాణం అంటారు. ఇది మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చే ప్రయాణం అవుతుంది. ఈ ఆత్మ ప్రయాణంలో అనేక చిక్కుముడులు మరియు మలుపులను ఎదుర్కొనడం ద్వారా మీరు ఘనమైన స్పష్టత మరియు లోతైన పరివర్తన యొక్క క్షణాలను అనుభవిస్తారు. మీరు మీ బలం మరియు స్థితిస్థాపకతను పరీక్షించే సవాళ్లు మరియు అడ్డంకులను ఎదుర్కొనాలి. కాని దాని ద్వారా మీరు మునుపెన్నడూ లేనంత బలంగా మరియు మరింత శక్తివంతంగా ఉద్భవిస్తారు. మీరు మీ ఆత్మ యొక్క లోతులను లోతుగా పరిశోధించినప్పుడు మీరు అన్ని విషయాల పరస్పర అనుసంధానం, విశ్వం యొక్క ఏకత్వం మరియు మానవ అనుభవం యొక్క అందం గురించి అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. ప్రతి క్షణం, ప్రతి సంఘటన, ప్రతి ఎంపిక మీ విధిని ఎలా రూపొందిస్తుందో మరియు మీ అంతిమ సత్యానికి మిమ్మల్ని ఎలా చేరువ చేస్తుందో మీరు ఈ ప్రయాణంలో చూడగలుగుతారు. ఆత్మ యొక్క ఈ అద్భుతమైన ప్రయాణంలో మాతో చేరండి. ఇక్కడ అద్భుతాలు జరుగుతాయి, హృదయాలు తెరవబడతాయి మరియు జీవితాలు ఎప్పటికీ మారుతాయి. మీరు అంతిమ ఆత్మ యొక్క ప్రయాణ పరివర్తనను ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నారా? ఈ వీడియో వీక్షించినందుకు ధన్యవాదాలు. ఆత్మ యొక్క ప్రయాణం మరియు పరివర్తనపై మరింత ఉత్తేజకరమైన సమాచారం కోసం మా ఛానల్కు సభ్యత్వాన్ని పొందడం మర్చిపోవద్దు.